అయితే నేను ఒకటి విన్నాను. ఇది నిజమో కాదో చెప్పండి. మీరు హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో తినడానికి తిండి లేక చెప్పేదినండి. ఒక బస్ స్టాప్‌లో ఉంటే అక్కడ కొంతమంది మన ప్రాస్టిట్యూట్స్ ఉంటారు కదా!
సార్ ఆ కథ అయిపోయింది, ఎందుకు వచ్చిన గొడవ, అది ఎందుకు చెప్పారా అని చెప్పి చాలా హర్ట్ అయ్యాను నేను.
అహా! కాదు. నాకు నాకు తెలుసుకోవాలని అరే! అదే అహా! నాకు ప్రాస్టిట్యూట్స్‌ని తీసుకువెళుతుంటే కనీసం మీకు అప్పటికే తిని చాలా రోజులై ఉండటం వలన తినటానికి తిండి లేక కనీసం పోలీసులు తీసుకెళ్తే తిండైనా పెడతారేమో అని అనుకున్నారంట. ఇది నిజమా? ఇదంతా నిజమా అసలు జరిగిందా?
సార్ జరిగింది సార్. యాక్చువల్లీ తీసుకెళ్ళారు తర్వాత వేరే విషయం, అప్పుడు జరిగింది సార్.
హ్మ్. ఆ!
అది జరిగింది.
ఆ!
బట్ అది అనవసరంగా చెప్పానే అనిపించింది.
హ్మ్. తప్పేముందండి.
అది కూడా డబ్బులు లేక తిండి లేక కాదండి, ఇంటికి ఫోన్ చేసి అడగలేక, మొహమాటం మొహమాటం కాదు, తిడతారు వచ్చేయమంటారు, ఎందుకు నీకు అన్ని కష్టాలు అక్కడ వచ్చే అంటారు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఈ తిండికి గతి లేక ఆ ప్రాబ్లం అయితే లేదు, అడగలేక, జోబులో డబ్బులు లేక, ఎవరిని వెలుక్కోలేక అలా జరిగింది అప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అయితే నోటి దూల అని ఒకటుంటది సార్. వాక్చాతుర్యం అని రెండుంటది. రెండిట్లికి తేడా ఏంటి?
సార్ రెండుటికి తేడా ఏంటి అంటే, కనబడిన ప్రతి ఓడి మీద ఒక మాట విసిరిస్తే నోటిదూల,
హ్మ్.
వాక్చాతుర్యాన్ని గట్టిగా మాట్లాడే నోటిదూల అంటాం.
హ్మ్.
వాక్చాతుర్యం అంటే అది మళ్ళీ వేరు, లౌక్యంతో కూడిన విషయం అది వాక్చాతుర్యం.
హ్మ్. హ్మ్. మరి Prasad Beharaది నోటి దూల, వాక్చాతుర్యం.
చెప్పాను కదా సార్ టోనింగ్ అని.
ఆ! రెండింటి మధ్యలో ఉంటదా?
సరే సరే, నన్ను ఇన్ని రోజులు కాల్లో మాట్లాడుతున్నారు,
అవును.
ఇంతసేపు నాతో మీరున్నారు, మీరు ఎప్పుడైనా నోటీస్ చేశారా నోటిదూల నాకు ఉందని?
హ్మ్. లేదు.
తను ఎలా చెప్తున్నారు మీరు?
హ్మ్. అహా! నేనదే నేను చెప్పట్లా. నేను మీకు కన్ఫర్మ్ చేయట్లా.
తారక్ ఇది దీన్ని నేను ఎగ్జాంపుల్ చెప్తా.
ఆ! ఆ!
నా ఫ్రెండ్స్ నా గురించి మాట్లాడుకుంటారు,
ఆ!
నా గురించి నా విషయాలు ఎక్కడెక్కడికి వెళ్ళి చెప్తారు, నేను వాళ్ళ విషయాలు ఏమి అక్కడికి వెళ్ళి చెప్పను.
ఆ! ఆ!
ఇప్పుడు ఎవరిది నోటిదూల
ఆబ్వియస్‌గా ఎవరైతే టంగ్ స్లిప్ అయ్యారో వాళ్ళదే.
కదా?
ఆ!
తారక్ ప్రసాద్ ఏం చేశాడు తెలుసా, ఆ అమ్మాయికి మెసేజ్ పెట్టాడు అని చెప్పాడు అనుకోండి.
హ్మ్.
అదే పని నేను, మీ పేరు సార్, సన్నీగాడు మెసేజ్ పెట్టాడు రా బాబోయ్ అంటాను నేను. నేను గట్టిగా మాట్లాడతా, గోడలు కూడా వింటాయి, వాళ్ళు చోట్లు చెప్తారు.
హ్మ్. హ్మ్.
సింపుల్ సార్, అంతే తేడా.
హ్మ్.
ఇన్ని రోజులు మీరే అబ్జర్వ్ చేశారు అంటున్నారు.
అవునవును.
సింపుల్
అంటే నేనంటాం మీకు అంటే ఎక్కడ ప్రాబ్లమ్ ఉందని మీకు తెలుస్తుంది. అర్థమవుతుంది.
టోనింగే సార్, టోన్.
ఆ! అదే టోనింగే ప్రాబ్లమ్. అంటే నేను ఎక్కడా ప్రాబ్లమ్ లేదు. నాది ఇదే ప్రాబ్లమ్. అంటే ఈ టోనింగ్‌తోనే నేను దాదాపు ఒక 10, 12 సినిమాలు సైన్ చేయగలిగాను. టోనింగ్ గనక కాస్త మార్చుకొనుంటే గనక నేను నెక్స్ట్ లెవెల్‌కెళ్తానని మీకెప్పుడు అనిపించలేదా? దాని ఆ విషయంలో ఎప్పుడు?
సార్ నేను మార్చుకుంటే చాలా మార్చుకుంటాను పోవాలి సార్, సన్యాసి అయిపోవాలి, ఇంకా ఏం మార్చుకుంటాను అదే సార్.
హ్మ్. హ్మ్. అంటే మీకున్న ప్రాబ్లమ్ అదొక్కటే గదా!
ఇప్పుడు నాకు అర్థం చేసుకునే పర్సన్స్ ఉన్నారు సార్, వాళ్ళకి అర్థమవుతుంది, ఇంక మిగతా వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి పర్లేదు.
వేరే ప్రాబ్లమ్ ఏమి లేదు గదా! హ్మ్. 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 హ్మ్.
ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నాం, చాలామంది తెలిసిన వాళ్ళే, వీడి ఇంటి బాబు అని వాళ్ళకి అర్థమైంది.
హ్మ్. హ్మ్. వాళ్ళే మార్చుకోవాలి తప్ప
అదే తప్ప వాడికి ఏం అనట్లేదు, వాడిని ఏం కొట్టట్లేదు, వాడిని ఏం తిట్టట్లేదు, వాడు అసలు వాడితో నేను టైస్ కూడా పని చేయను.
ఆ!
నేను మిమ్మల్ని ఎప్పుడైనా బయట చూసారు మీరు, నేను ఎక్కడ బయటకు వెళ్ళను, పబ్బులకి వెళ్ళను, సినిమాలకి వెళ్ళను, నేను ఇంట్లోనే ఉంటాను.
రారు. హ్మ్. హ్మ్.
ఇంకెవరితో ప్రాబ్లం సార్ నాకు?
అంతే.